మాటలు, మీరు కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కూలిపోయిన సందర్భంలో జరిగిన సంఘటనలు, మహబూబ్నగర్ నల్గొండ జిల్లా లాంటి ప్రాజెక్టులు ఎండబెట్టి రాయలసీమకు నీళ్ళు అప్పచెప్పి ఇవన్నీ చూసి లాభం లేదు, తెలంగాణ బాగుపడాలంటే కాంగ్రెస్తోనే అని చెప్పి స్వచ్ఛందంగా పార్టీలోకి వస్తున్నాడు తప్ప మేము ఎవరిని ఆహ్వానిస్తలేము. ఆయన ఒకటే అడుగుతున్నా, కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, నువ్వు ఏ డేట్లో ఏ ఎమ్మెల్యేని జాయిన్ చేసుకుని నాకే లెక్క ఉన్నది, నేను ఎమ్మెల్యే ఉన్నా, 2/3 అయిన తర్వాత విలీనం అన్నావు. మేము ఇవాళ ఎవరు రమ్మని అడుగుతున్నాము, వాళ్ళు వస్తున్నారు, వచ్చినప్పుడు బరాబర్ తీసుకుంటాం, వాళ్ళు అభివృద్ధి కోసం వస్తున్నారు, తీసుకుంటాం. అయినా నీ బీఆర్ఎస్ పార్టీ అనేది లేదు కదా. 12 మంది 13 16 మందిలో 7 డిపాజిట్ అయిపోయింది, ఒక ఎంపీ గెలవలే. 2000 రెండోసారి ఆయన 2018 ముఖ్యమంత్రి అయినప్పుడు 88 సీట్లతో అధికారం వస్తే ఆ రోజు ఆ గాలిలో కూడా నేను, రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ గారు ముగ్గురు ఎంపీలో గెలిచినాం. ఇవాళ నువ్వు 7 సీట్లు డిపాజిట్ పోగొట్టుకొని నీ పార్టీనే లేదు. ఇక విలీనం కాకుండా ఏం చేస్తారు? ఒక నలుగురు ఐదు తప్ప అందరు వస్తారు, అందరు విలీనం అవుతారు. ఈ పాయింట్ పెట్టాలి మీరు. ఆ గాలిలో కూడా ముగ్గురం గెలిచినాం, ఇవాళ ఒకటి గెలవాలి.